అవని అయితే పల్లవికి కాల్ చేస్తుంది. ఇక పల్లవి ఆ ఫోన్ చూసి ఎవరు చేస్తున్నారని చెప్పి చూసేసరికి అవని అని ఉంటుంది. ఏంటి అవని అక్క ఈ టైంలో కాల్ చేస్తుంది, అయినా ఎందుకు చేస్తుంది, బ్రతిమలాడడానికి చేస్తున్నట్టుగా ఉందిలే అని చెప్పి పల్లవి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే ఏంటి చెప్పు, ఈ టైంలో ఎందుకు చేసావని చెప్పి అడుగుతుంది. దాంతో అవని అయితే నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అంటుంది. దాంతో పల్లవి అయితే నాతో పర్సనల్గా మాట్లాడవలసినంత అవసరం ఏంటి అని చెప్పి అంటుంది. మర్యాదగా బయటకు రా, నేను ఇంటికి వస్తున్నానని చెప్పి అంటుంది. ఇక దాంతో పల్లవి అయితే అవని చెప్పినట్లుగానే బయటకు వస్తుంది. ఇక అవని రాగానే పల్లవి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు నాతో కాంప్రమైజ్ అవుదామని అనుకుంటున్నావా? నువ్వు నాతో కాంప్రమైజ్ అవ్వాలంటే నేను బోల్డ్ అన్ని కండిషన్లు పెడతాను, దానికి ఒప్పుకుంటేనే కాంప్రమైజ్ అవుతాను, లేదంటే నేను అన్ని పనే చేస్తానని చెప్పి పల్లవి అవనితో బెదిరిస్తుంది. దాంతో అవని అయితే ఏమాత్రం తనైతే బెదరకుండా తనైతే స్ట్రైట్గా నిలబడి భయపడకుండా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అవనిని చూసి అయినా నీ దగ్గర నీతో నాకు మాటలేంటి, నేను ఇక్కడ ఉండను అని చెప్పి పల్లవి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అవని అయితే చిటికి వేసి హలో ఒక్కసారి నేను చెప్పేది విను అంటూ ఫోన్ చూపించి అవని అయితే పల్లవి బండారం మొత్తం బయట పెడతానని చెప్పి ఆ ఫోన్ చూపించి బెదిరించుతూ ఉంటుంది. దాంతో పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మో అక్క ప్లీజ్ అక్క, దయచేసి నువ్వు చెప్పింది ఏమీ చేయకక్క, ప్లీజ్ అక్క, నువ్వేం చెప్తే నేను అది చేస్తానక్క, దయచేసి ఆ వీడియోని నువ్వు డిలీట్ చేసేయక్క అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే భయపడుతూ ప్లీజ్ అక్క, నేను నీకు వ్యతిరేకంగా ఉండనక్క, దయచేసి నువ్వు మాత్రం ఆ ఫోన్లో వీడియోని ఎవరికి చూపించకని చెప్పి పల్లవి భయపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.